నమస్తే అందరికీ. ఇవాళ మనం శ్రీ నృసింహ నఖస్తుతి స్తోత్రం నేర్చుకుందాం. శ్రీ నృసింహ నఖస్తుతి. పాంత్వస్మాన్ పురుహూత వైరి బలవన్మాతంగమాద్యత్ఘటా కుంభోచ్ఛాద్రివిపాటనాధికపటు ప్రత్యేక వజ్రాయితాః శ్రీమత్కంఠీరవాస్య ప్రతత సునఖరా దారితారాతి దూర ప్రధ్వస్తధ్వాంతశాంత ప్రవితత మనసా భావితా భూరిభాగైః లక్ష్మీకాంత సమంతతోపి కలయన్నైవేషితుస్తే సమం పశ్యామ్యుత్తమవస్తు దూరతరతోపాస్తం రసో యోష్టమః యద్రోషోత్కరదక్షనేత్రకుటిల ప్రాంతోత్థితాగ్నిస్ఫురత్ ఖద్యోతోపమవిస్ఫులింగభసితా బ్రహ్మేశ శక్రోత్కరాః. ఈ స్తోత్రము శ్రీ నృసింహ నఖస్తుతి అంటే నృసింహస్వామి వారి గోళ్ల వర్ణన. స్వామివారి గోళ్ల వర్ణన ఎందుకండి అంటే, హిరణ్యకశిపుని సంహరించేటప్పుడు ఆయన నఖాల యొక్క అంటే గోళ్ల యొక్క కాంతి గురించి వర్ణన ఈ స్తుతి. నృసింహస్వామి శక్తికి రూపం. మనం చెడు మార్గాల్లో వెళ్తున్నా, మనలో చెడు ఆలోచనలు, మన మీద ఎవరైనా చెడు ప్రయోగాలు చేస్తున్నారు, మన తప్పు లేకుండా చెడు ప్రచారాలు చేస్తున్నారు అన్నప్పుడు ఈ స్తుతి ఒక రక్షణ వలయం. ఈ స్తోత్రం రోజు సాయంత్రం పూట చదువుకోవడం చాలా మంచిది. పిల్లలకు కూడా నేర్పించాలి. పిల్లలకు కూడా నేర్పించాలని ఎందుకు చెప్తున్నానంటే, ఒక రకంగా మనం ఆడపిల్లల్ని బయటికి పంపించాలన్నా, చిన్నపిల్లల్ని బయటికి పంపించాలన్నా భయపడే పరిస్థితులు ఉన్నాయి. అలాగే రోజు వార్తల్లో ఏదో ఒకటి అక్రమ సంబంధాల కోసమో లేకపోతే డబ్బుల కోసమో చాలా దారుణాలు జరుగుతున్నాయి. అలాంటివి మన చుట్టూ రాకుండా ఈ స్తుతి ఒక రక్షణ. ఈ స్తుతి యొక్క అర్థం ఏంటంటే, స్వామివారి నఖాలు వజ్రాయుధాల లాంటి తేజస్సుతో ఉన్నాయట, శక్తితో ఉన్నాయట. స్వామివారిది సింహముఖం, మనుష్య శరీరం. అది నక్షత్రాల వరకు వ్యాపించేంతటి కాంతితో వెలిగిపోతూ ఉంటుందట. స్వామివారి నఖాల మెరుపులే ఆకాశాన్ని తాకేంత తేజస్సుతో ఉన్నాయట. స్వామివారి రోషము, స్వామివారి సింహగర్జనలు భువనభోంతరాళాలు దద్దరిల్లుతున్నాయట. అటువంటి గర్జన దుష్టశక్తుల నుంచి మనని రక్షించాలి. బ్రహ్మ, విష్ణువు, ఇంద్రుడు బ్రహ్మ, రుద్రుడు, ఇంద్రుడు కూడా ఆ తేజస్సుని, స్వామివారి నఖాల తేజస్సుని స్తుతించారట. ఆ నఖాల తేజస్సు మనల్ని అన్ని విధాలా కాపాడాలి అని ఈ స్తుతి యొక్క అర్థము. ఈ స్తుతి ముఖ్యంగా రుణబాధల నుంచి, మన అనవసరంగా ఎవరైనా ఇబ్బంది పెడుతున్న వాళ్ళ నుంచి, నెగిటివ్ ఎనర్జీస్ నుంచి రక్షిస్తుంది. సాయంత్రం పూట చదువుకోవాలి. ఒకసారి కానీ 3 సార్లు కానీ రోజు చదువుకోవడం చాలా మంచిది. తప్పకుండా నేర్చుకుని పిల్లలకి నేర్పిద్దాము. స్తోత్రనిధి యాప్లో కూడా ఈ స్తుతి ఉంది. డిస్క్రిప్షన్లో కూడా నేను ఈ స్తోత్రం టెక్స్ట్ ఫార్మేట్ ఇస్తున్నాను. జై శ్రీరామ్. నమస్తే.